ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన ఆర్థిక సహాయాన్ని బాధితులకు అందజేస్తూ తమ మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పడార రాములు. మరోసారి సామాజిక బాధ్యత పట్ల తన నిబద్ధతను నిరూపించారు. ఈ రోజు సాయంకాలం మండల కేంద్రంలోని సీనియర్ నేత కర్ణా శ్రీనివాస్ నివాసంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన చెక్కులను పలువురు అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సహాయాన్ని నిజంగా అవసరమున్న వారికి సమయానుసారంగా అందించడం మన బాధ్యతగాను గుర్తు చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రభుత్వం మన రేవంత్ ప్రభుత్వం అని కొనియాడారు. మండల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ముద్దుబిడ్డ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆదేశానుసారం మండల పనిచేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మద్దెల స్వామి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు బండారు లాలు, మండల ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి, పంచమి గణేష్, సూరంపల్లి ప్రవీణ్ మరియు పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. లబ్ధిదారులు ఆనందాన్ని వ్యక్తపరుస్తూ తమ కుటుంబాలను ఆదుకుంటున్న సీఎంకి మరియు మండల పార్టీ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు చెక్కుల పంపిణీలో భాగంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ సోదరులందరికీ, లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మన సీనన్న దుబ్బాక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. ఇది దాదాపు ఇంచుమించు 10వ 12వ విడత అనుకుంటా మన మండలంలో కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాయి. ఇలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ రాష్ట్రం లెవెల్లో కానీ ఆరోగ్య రీత్యా హాస్పిటల్కు లెక్కలేని అమౌంట్ కేటాయించుకుంటూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికీ సాయం చేయడం జరుగుతుంది. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఆరోగ్యశ్రీ కానీ 108 కానీ ఈ సీఎం
శిథిలావస్థలో ఉంటుంది, పైసలు పెట్టుకునే స్టేజ్లో ఉండడు. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసింది, ఆరోగ్యశ్రీ తెచ్చింది ఉచితంగా. అలాగే ఏదైతే ఆరోగ్యశ్రీ లేదో మనకి ఎంత అవుతుందో బిల్లును ఇచ్చడానికి సీఎంఆర్ఎఫ్ చెక్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి గారికి, అలాగే దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సీనన్న గారికి పేదల తరపున అందరికీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
3 గ్రామాల ప్రజలకు 3 లక్షల రూపాయలు ఎల్ఓసి చెక్కులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని ఏదైతే రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిండో అది చాలా మంచి ప్రోగ్రాం. ఇది పేదవాడికి కావాల్సింది ఈ ఆర్థిక సాయం, ఏది విద్య, వైద్యం. ఈ వైద్యానికి ఇదే మన రేవంత్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో 10 లక్షలు చేయడం, ఇవాళ ఈ రకంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఈ ఎల్ఓసీలు ఇచ్చి వీళ్ళను పేద ప్రజలను ఆదుకోవడం చాలా అభినందించదగ్గ విషయం కాబట్టి.